దీపావళి పండగకు ఆర్ఎస్ఆర్లో ఏర్పాటు చేసిన దీపావళి టపాసుల అంగళ్ళ పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ ఇప్పటివరకు మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉందండి. ఇప్పుడే మోటార్ల ద్వారా నీటిని తొలగించే కార్యక్రమం జరుగుతూ ఉంది. మనం చూడవచ్చు, ఇక్కడ పైప్ లైన్స్ కూడా ఒక పైప్ కూడా వేసి పైప్ కూడా పెట్టి నీళ్లు పెట్టేటువంటి మోటార్ ద్వారా నీళ్లు తొలగించే కార్యక్రమం ఒకటి చేస్తున్నారు. వర్షం కారణంగా అమ్మకాలు కూడా ఈరోజు అంతంత మాత్రంగా సాగుతున్నాయి.
అందరూ తెలిసిన వాళ్ళవే. మా దగ్గర లేని మా షాప్లో ఇప్పిస్తా. అక్కడ లేకపోతే ఇక్కడ మా వాళ్ళు ఇంకొకటి ఉండాలి ఎక్కడో, వాళ్ళ దగ్గర ఇప్పిస్తా. హోల్సేల్ రేటే. మాకు ఎంత పడితే దానికి ఒక పది రూపాయలు అటు ఇటు. అబద్ధం చెప్పకుండా కరెక్ట్గా చెప్తున్నా అంతే, సరేనా? ఏం మావా థౌసండ్ నాలుగు
మన దగ్గర నాలుగైదు కంపెనీలు
జిఎస్ ఎంత పడుతుందా తెలిసిన వాళ్ళ దగ్గర
ఆ, అలా ఉంటాయి. రెండు వందల అరవై నుంచి స్టార్ట్ అవుతుంది మనకి.
మన మీద అయ్యగా
ఏది థౌసండ్ అలా మనం three hundred three hundred thousand three fifty three హండ్రెడ్కి ఇస్తాం. మనంతా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్.
నీకు ఈ ఖర్చులు లేవుగా. ఇవి కూడా మనం వేయించుకుంటే ఇవి కూడా ప్రతి ఒక్కటి.
ఎవరా?
ఏం సామి?